భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శ్రీ విశ్వావసునామ తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ సందర్భంగా కొత్తగూడెం పట్టణంలోని విజయ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ విశ్వావసు అనే పదంలో శ్రీ అంటే శుభం, ఐశ్వర్యం, పవిత్రం. విశ్వావసు అంటే ప్రపంచానికి శుభాలు అందించేదని అర్థం. మంచి ఆరోగ్యం, సమృద్ధిగా ఆదాయం, చేపట్టిన నూతన పనులు దిగ్విజయం కావాలని భక్తులు తమ ఇష్ట దైవమైన శ్రీ విజయ విఘ్నేశ్వరునికి విశిష్ట పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ కొత్తగూడెం పట్టణంలో వేంచేసి ఉన్న విజయ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా ఉగాది ఉత్సవాలను పురస్కరించుకుని విజయ విఘ్నేశ్వర స్వామికి మహావైభవంగా ఉదయం నుండే.
ఇది భద్రాద్రి జిల్లా కొత్తగూడెం పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ విజయ విఘ్నేశ్వర స్వామివారి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా వార్షికంగా శ్రీ విజయ విఘ్నేశ్వర స్వామివారికి ఉగాది ఉత్సవాలు పురస్కరించుకొని మహావైభవంగా ఉత్సవం నిర్వహించబడుతూ వస్తూ ఉన్నాయి. ఉగాది పర్వదినమున స్వామివారి ఉదయమునే అభిషేక కార్యక్రమం నిర్వహించబడి ఉన్నది. ఈ ఉగాది రోజున అందరికీ కూడా శుభ సంతోషాలు, శుభకార్యాలు నిర్విఘ్నంగా నెరవేరుతూ కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చాలని ఆ విజయవిఘ్నేశ్వర స్వామివారికి ప్రీతిగా భక్తులందరూ కూడా విశేషంగా ఆ స్వామివారిని మొక్కుకొని ఉండ్రాళ్ళు సమర్పించుకొని మొక్కుకుంటూ కోరికలను తీర్చుకుంటూ భక్తులను కోరికలు తీర్చేటటువంటి కొంగు బంగారమై ఈ విజయవిఘ్నేశ్వర స్వామివారు ఇప్పటి వరకు కూడా విలసిల్లి అందరి కోరికలు తీరుస్తూ ఉన్నారు. ఈ ఉగాది రోజున అందరికీ కూడా ప్రతి మానవుడిలో కూడా అరిషడ్ వర్గములు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు ఇవి అంతర్గతంగా ఉన్నటువంటి మానవుని శరీరంలో ఉన్నటువంటి శత్రువులు. ఈ శత్రువులన్నింటిని కూడా జయించడానికి ప్రతిరోజు కూడా ప్రతి మానవుడు తన జీవన ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ జీవన ప్రయాణం సాగిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ జీవన ప్రయాణంలో ఎటువంటి ఆటంకములు కానీ ఒడిదుడుకులు కానీ రాకుండా ఈ ఉగాది మొదటి రోజున ప్రారంభమైనటువంటి మొదటి రోజున ఆదిదేవుడైనటువంటి ఆ విఘ్నేశ్వరుణ్ణి ఎవరైతే కొలుస్తారో, పూజిస్తారో, అర్చిస్తారో, దర్శిస్తారో వారందరికీ కూడా జ్ఞానము, బలము, ఐశ్వర్యము, ఆనందము ఇవన్నీ కూడా ప్రసాదిస్తారట. కాబట్టి ప్రతి ఈ విజయవిఘ్నేశ్వర స్వామి వారు ఇక్కడ వేయించి 62 సంవత్సరములు నిండుకుని ఉన్నది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భక్తులు చాలా విశేషంగా పాల్గొంటూ వస్తున్నారు. ఈ రోజున స్వామివారికి 10 గంటలకి పంచాంగ శ్రవణం ఆస్థాన ఉత్సవం నిర్వహించబడుతుంది. అలాగే విజయ విఘ్నేశ్వర స్వామివారి దేవాలయంలో దుర్గామల్లేశ్వర స్వామివారు, స్వర్ణదుర్గా అమ్మవారు, అలాగే ఆంజనేయ స్వామివారు, అలాగే సుబ్రహ్మణ్య స్వామివారు, వీరందరూ కూడా ఉపాలయములుగా వెలిసి ఉన్నారు. ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన దేవతలు, ఉపాలయ దేవతలు అందరినీ కూడా ఆయా వాహనములచే షడ్వాహన సేవా కార్యక్రమం కోలాహలంగా ఈ ఉగాది రోజున సాయంత్రం నిర్వహించబడుతుంది. ఈ ఉగాది రోజు సాయంత్రం రోజున షడ్వాహన సేవ అంటే విజయజ్ఞేయ స్వామివారు మూషి వాహనంపై, దుర్గామల్లేశ్వర స్వామివారు నంది వాహనంపై, అలాగే స్వర్ణదుర్గమ్మ వారు సింహ వాహనంపై, ఆంజనేయ స్వామివారు ఓష్మ వాహనంపై, శ్రీ రామచంద్ర స్వామివారు సర్వభూపాల వాహనంపై భక్తులందరికీ కూడా ఏకకాలంలో ఆయా వాహనాలపై దర్శనమిస్తూ ఊరేగింపుగా, ఊరేగింపు ఉత్సవంగా బయటికి భక్తుల్ని ఆశ్రయించడానికి తరలి వస్తారు. ఈ ఉగాది రోజున ఇక్కడ చేసేటటువంటి మహోత్సవం చాలా పెద్దది. ఇది ఇందులో కోలాటములు, భక్త బృందాలు, భజన సంఘాలు, అలాగే విశేషమైన భక్తులు కూడా పాల్గొని స్వామివారి దర్శించి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని తరిస్తూ వస్తూ ఉన్నారు.